అరే పొద్దున చస్తే నీతో పాటు ఉండేది ఏళ్ళే. ఈ కక్క ముక్క డొక్క తిన వాళ్ళు ఉంటారు లేదో నాకు తెలియదు, కానీ రేపు పొద్దున చస్తే నీ పక్క పక్కన కూర్చున్నారే వీళ్ళే రేపు పొద్దున నీతో ఉండేది. నీ కడ వరకు గోతులో మట్టేసేది వీళ్ళే. రేపు పొద్దున్న వీళ్ళకు కూడా చనిపోతే నీ ఆత్మతో పాటు సహవాసం చేసేది వీళ్ళే. నువ్వు వీళ్ళకి ఇచ్చే ఇంపార్టెంట్ ఏంటి చెప్పిన వాట్సాప్లో పెట్టావా మెసేజ్? విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వరండి. అది మాకు వినబడాలి. ఏమని వినబడాలి? వాళ్ళు ఆ ఫంక్షన్కి రారండి, అది గుళ్ళో అంటగా రారనాలి. ఎందుకు రారంటే వాళ్ళు రానన్నారండి, వాళ్ళు సంఘానికి వెళ్తారండి. ఇలాంటివి మనం వినాలి. గుళ్ళో భోజనానికి వెళ్ళిపోయారంటగా సుధాకర్ గారి ఫ్యామిలీ అనకూడదు, గుర్తుపెట్టుకోండి. రారండి. ఎవరికి వచ్చి మీ గురించి విన్నప్పుడు కొన్ని ఫంక్షన్లకు ఇన్వాల్వ్ అవ్వరండి. ఇది విన్నప్పుడు వాళ్ళు వాళ్ళు మాకు చెప్తూ ఎవరైనా చెప్తున్నప్పుడు ఎస్ రారు వాళ్ళు, ఎందుకంటే మా సంఘ సభ్యులు వాళ్ళు, వాళ్ళ సత్య సంబంధం. యోహాను చాలా సంతోషపడిపోతున్నాడట. నీ గూర్చి ఇతరులు మాట్లాడుతున్నప్పుడు నాకు ఎంత ఆనందం కలుగుతుందో. కిందికి, నా ప్రియుడా, వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్న వారికి నువ్వు చేసిన దల్లా విశ్వాసికి తగినట్టుగా. వాళ్ళు నీ తాలూకా కాదు, నా తాలూకా కాదు, మనకు సంబంధం లేదు, అసలు మన ఏరియా కాదు, మన అడ్రస్ కాదు, వాళ్ళకి ఆధార్ కార్డులు ఇక్కడ కాదు, వాళ్ళు ఎక్కడోళ్ళో అక్కడోళ్ళు వస్తే మన సంఘ విశ్వాసిని చూసినట్టుగానే చూసావు. ఇది కదా ఒక సగటు క్రైస్తవుడికి కావాల్సింది. వాళ్ళని ఏ ప్రశ్నలు అడగలేదు, కేవలం వాళ్ళు సత్యం బోధిస్తున్నారని మురిసిపోయి ఇంత బాగా వాళ్ళకి పరిచర్య చేశావే, నేను నిన్ను బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను, మంచి పరిచర్య చేసావు, ఆతిథ్యం ఇచ్చావు. వాళ్ళు వచ్చి పోతూ పోతూ ఇదిగో నన్ను టచ్ చేసుకుని వెళుతూ పెద్ద ఆయన యోహాన్ గారు మీ తాలూకా అంటగా నేను ఎంత బాగా చూసారండి, ఎంత మంచి విశ్వాసం మీరు తయారు చేశారు అన్నప్పుడు నేను చాలా సంతోషపడుతున్నాను. ఐదవ వచనంలో వారిని ప్రేమను ప్రేమను గురించి సంఘము ఎదుట సాక్ష్యం ఇచ్చారట. ఇప్పుడు చెప్పండి, గాయిని పొగిడేస్తున్నారట సంఘానికి వచ్చి. ఒకవేళ సాక్ష్యాలు ఈవెంట్ జరిగిందో, మరి ఏం జరిగిందో, లేదా లంచ్ టైంలో డిస్కషన్ జరిగిందో, సంఘం అంతా కూర్చున్నప్పుడు చెప్పండి మీ అనుభవాలు ఏంటని ఆ పెద్దలు మిగిలిన వారు అడిగినప్పుడు ఆ పెద్దలందరికీ వివరిస్తున్నారట. గాయి అని ఒక ఏరియాలో ఆ అబ్బాయి ఉన్నాడండి, మమ్మల్ని ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారు, కనీసం ఆయనకు మాకు పరిచయం లేవండి, కానీ ఆయన మనం రిసీవ్ చేసుకున్న తర్వాత ఆయన పెట్టే భోజనం కానీ, ప్రేమ కానీ, స్నానానికి నీళ్ళు కానీ, మమ్మల్ని సాగనింపిన విధానం కానీ, ఆ ఏరియాలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన విధానం కానీ మేము చూసినప్పుడు ఎంత ఆశ్చర్యపోయామండి. ఇలాంటి వ్యక్తులు మీరు నాటినందుకు అపోస్తులుగా మీకు మేము సలాం కొడుతున్నామని ఆయన గూర్చి అక్కడ పొగుడుతున్నప్పుడు సంఘంలో ఈయన గూర్చి సాక్ష్యం చెప్తుంటే అపోస్తుల్లో పెద్ద ఆయన మురిసిపోతున్నాడంట. నేను అడుగుతున్నాను, మన సంఘం మన గురించి సాక్ష్యం ఇచ్చేంత గొప్ప ప్రేమను మనం వెలువరించాలి. వెలువరిస్తామా? వెలువరించమ్మా. నువ్వు మంచి ఫంక్షన్ చేసుకుంటే ఇరుగు పొరుగు ఎల్లమ్మనే, పక్కింటి పొల్లమ్మనే, చుట్టం పట్టం వీళ్ళని పిలుస్తున్నావు లేదో నాకు తెలియదు, కానీ నీ ఫస్ట్ కాల్ ఎవరికి వెళ్ళిపోవాలి చెప్పనా? నీ సంఘ విశ్వాసులకు వెళ్ళాలి. నీ ఫస్ట్ కాల్ వాళ్ళకి వెళ్ళదు. ఎవరికి వెళ్తా చెప్పు?
బావలు, బామ్మర్దులు, మామయ్యలు, చుట్టం పట్టం వీళ్ళందరికీ వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్ కాల్ చేస్తాం ఎవరికి? సంఘానికి. చేసి వాళ్ళు రాకపోతే తిరగేసి మళ్ళీ సంఘాన్ని అంటాం. ఏమంటాం చెప్పినా? చెప్పేమండి, రాకపోతే ఏం చేస్తాడు? నీ బొంద చెప్పావు. ఆ చుట్టం పట్టం చెప్పడానికి కారు వేసుకెళ్ళిపోయావు కార్డు పెట్టుకుని. ఇలా చెప్పడానికి కనీసం ఇంటికి వచ్చావా? వాట్సాప్లో పెట్టారట మెసేజ్, రండే మర్చిపోకండి అని. డీపీ ఆడతాం, ఇది కంగారు అడకు. నువ్వు వాట్సాప్లో చెప్పినట్టున్నావు, కనీసం వీళ్ళకి ఇచ్చే ఇంపార్టెన్స్ ఏంటి నువ్వు? అరే పొద్దున చస్తే నీతో పాటు ఉండేది ఏళ్ళే. ఈ కక్క ముక్క డొక్క తిన వాళ్ళు ఉంటారు లేదో నాకు తెలియదు, కానీ రేపు పొద్దున చస్తే నీ పక్క పక్కన కూర్చున్నారే వీళ్ళే రేపు పొద్దున నీతో ఉండేది. నీ కడ వరకు గోతులో మట్టేసేది వీళ్ళే. రేపు పొద్దున్న వీళ్ళు కూడా చనిపోతే నీ ఆత్మతో పాటు సహవాసం చేసేది వీళ్ళే. నువ్వు వీళ్ళకి ఇచ్చే ఇంపార్టెంట్ ఏంటి చెప్పిన? వాట్సాప్లో పెట్టావా మెసేజ్? చెప్తారు. నేను అడుగుతున్నాను, రేపు పొద్దున్న వీళ్ళందరూ నిలబడి మన సంఘంలో పలానా వ్యక్తి పలానా ఊర్లో మాకు ఎలా చేశాడని వీళ్ళ సంఘంలో చెబుతారు లేదో నాకు తెలియదు, కానీ సహవాసం కలిగిన తేజోవాసుల స్వాస్థ్యంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ దేవుని ఎదుట ఎవరెవరు ఏం చేశారో సగటు విశ్వాసి చెప్పడానుకుంటున్నారా? పలానా టైంలో దేవా వాడు నన్ను చాలా గాయం చేశాడు, పలానా టైంలో దేవా వీడు నాకు చాలా పరిచయం చేశారు, పలానా టైంలో ఈ అబ్బాయి నన్ను చాలా ఎద్దేవా చేశాడు, ఇవన్నీ ఆ రోజు డిస్కషన్ జరగమనుకుంటున్నారా? సంఘంలో చెప్తే పర్లేదు, ఇక్కడ సరి చేసేసుకోవచ్చు. కానీ తేజోవాసుల సహవాసం ఆ రోజు ఆ మీటింగ్లో చెప్తే ఏమైపోతావు? భోజనం టైం అని తెలుసా? ఆ టయానికి ఆ ఏరియాకి ఆ కుర్రోడు వచ్చి వెళ్తున్నప్పుడు కూడా కనీసం భోజనం చేయరా అని కూడా నీ నోటంట మాట రాలేదంటే నిన్నేమనాలి రా అబ్బాయి అని దేవుడు అడగడనుకుంటున్నారా? అరే వర్షాన్ని తడిసొచ్చు, ఈ తడి బట్టలతో ఏం వెళ్తావు, ఈ బట్టలు మార్చుకొని కనీసం వాళ్ళని అడగలేకపోతున్నావంటే నిన్నేమనాలి? నేను అడుగుతున్నా, ఒక భోజనం పెట్టే మనసు రాదు, ఒక బట్ట మార్చే మనసు రాదు, ఈ రాత్రి ఏం బయలుదేరతారు, ఈ నైట్ ఎక్కడ ఉండిపోండి అన్న మనసు రాదు. నేను అడుగుతున్నాను, రేపు పొద్దున దేవుడు ఇవన్నీ లెక్కలోకి తీసుకోవడం అనుకుంటున్నారా? భోజనం లేకుండా మీ చుట్టాలు కనుక భోజనం టైంకి మీ ఇంటికి వచ్చినాక మీరు ఏమంటారు చెప్పండి? అబ్బాబ్బాబ్బే తినకండి వెళ్ళడానికి చెప్పండి. వండేసింది చెల్లి, చెల్లికి అదే పని. వండేసింది చెల్లి అమ్మ, మీ చెల్లి అసలు ఊరుకోదు, మీ చెల్లి అసలు ఊరుకోదు, మీ చెల్లితో నేను పల్లెంటారు బాబు తినేసింది. మీ చెల్లి అని అడుగుతున్నాను, మీ చెల్లి ఈడు వచ్చినందుకు తెగ వండేసింది, ఇదే చెల్లి విశ్వాసులు వస్తే ఎందుకు వండదో? సారు కూడా ఎడతలేదు. ఏది మీ పరిచర్య? ఏది విశ్వాసుల పట్ల మీ భారం ఏది? వీటిని నోట్ చేస్తారా? వీటిని దేవుని బిడ్డలు నోట్ చేస్తారా? వీటిని సాక్షాత్తు దేవుడు దీన్ని అండర్లైన్ చేసుకుంటాడంటే ఎస్, అండర్లైన్ చేసుకుంటాడు. నీకు కావాల్సిన వారు వస్తే బిర్యానీ తెప్పించి పెడతావే, కనీసం విశ్వాసం వచ్చిన కానీ ఉప్మా పెట్టావా? ఉప్మా, ఆ టమాటా ఉప్మా నెట్టావా? ఏంటి జేమ్స్ గారు ఎలాంటి ప్రసంగం చేస్తున్నారు, రేపు వచ్చినప్పుడు మంచి ఫుడ్ ఎట్టమని కాదు గుర్తుపెట్టుకుని, మీరు ఎట్టనే ఎట్టకపోయినా మేము డైట్లో ఉన్నాం, మేము తిన్నాం, మాకేమవుతుంది మీ ఫుడ్. అన్ని జనులు వాళ్ళు ఏం తీసుకోరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ సువార్త కొరకు పడి చచ్చిపోయే మనుషులు వాళ్ళు. ఆ పాయింట్ వాళ్ళు బయటికి చెప్పలేరు, కానీ అది నువ్వు నోట్ చేస్తావు, స్ట్రైక్ చేస్తావు, వాళ్ళని పట్టుకున్నావు, తీసుకొచ్చావు, షెల్టర్ ఇచ్చావు, కూర్చోబెట్టావు, మంచిగా సాగనంపావు, దగ్గరుండి పంపించావు. ఎందుకంటే దేవుని పిల్లలకు చేస్తే సాక్షాత్తు చెప్పండి దేవునికే చేసినట్టు.
నువ్వు అగ్గగ్గలాడిపోయి అల్లల్లాడిపోయి నీ ఎదుటి వాళ్ళు చుట్టాలు వస్తే నువ్వు ఎంత ఇంపార్టెంట్ చేస్తున్నావు లేదో నాకు తెలియదు, కానీ దేవుని పిల్లలు సువార్తల మీద తిరిగే వాళ్ళు ఎవరైనా మీ ఇంటికి వస్తే మళ్ళీ చెప్తున్నాను ఒక సహోదరుడిగా, అస్సలు నెగ్లెక్ట్ చేయకండి వాళ్ళని, అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. దేవుడు ఎంత సున్నితంగా రాయించాడంటే, అరే వాళ్ళకి గిన్నె నీళ్ళు ఇస్తేనే మర్చిపోను అన్నాడంటే వాడికి మంచి అన్నం పెడితే మర్చిపోతాడా? వాడిని గౌరవిస్తే మర్చిపోతాడా? మీ బెడ్రూముల్లో మళ్ళీ అడుగుతున్నాను, వాళ్ళు కూర్చోబెట్టి గౌరవించి మాట్లాడినప్పుడు దేవుడు మర్చిపోతాడు. ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నారు, దేన్ని బట్టి ఇస్తున్నారు? వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్లను గౌరవిస్తున్నారా? దేన్ని బట్టి గౌరవిస్తున్నారు? వాళ్ళు డిఎస్పీలను గౌరవిస్తున్నారా? దేన్ని బట్టి గౌరవిస్తున్నారు? ఒకటే పాయింట్, వాళ్ళు సువార్త చేస్తూ సువార్త కోసం బతుకుతారు. ఆ పాయింట్ మీద వాళ్ళని గౌరవిస్తున్నారు. ఆ పాయింట్ మీద వారిని గౌరవించినప్పుడు దేవుడు మిమ్మల్ని మర్చిపోతాడా? మీ రెక్కల కష్టాన్ని ఆశీర్వదిస్తాడు, మీ బిడ్డల జీవితాలను ఆశీర్వదిస్తాడు, మీ భవిష్యత్తును ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఎందుకంటే మీరు వారికి ఇచ్చారు కనుక మీకు చెప్పండి దేవుడు ఇస్తాడు. ఇది ఒక లింకు కిందకి చెప్తున్నాడు. నువ్వు విశ్వాసి అనడానికి గుర్తు ఏంటంటే, కిందకి వారు అన్ని జనుల వలన ఏమి తీసుకోక ఆయన నామము నిమిత్తము బయలుదేరి కనుక దేవునికి తగినట్టుగా వారిని సాగనంపిన నీవు యుక్తిగా ఉండు. కిందకి అంటున్నాడు, మనం సత్యమును సత్యమునకు సహాయకులు మగునట్లు అట్టి వారికి ఉపకారం చేయబద్దులమై ఉన్నాము. ఇప్పుడు చెప్పండి, నువ్వు విశ్వాసువో కాదో మొదటి కొలతలో కొలత ఏంటో చెప్పనా? ఇలాంటి వారికి సాయం చేస్తావు. విశ్వాసి కాని వాడు ఏం చేయడు చెప్పండి? సహాయం చేయడు. నువ్వు విశ్వాసం అనడానికి మొదటి పాయింట్ ఏంటంటే, సువార్త కొరకు తిరుగుతున్న వాళ్ళని చాలా ప్రేమిస్తావు, సువార్త కొరకు బ్రతుకుతున్న వారికి చాలా పరిచర్య చేస్తావు, సువార్త కొరకు తిరుగుతున్న వారి యొక్క ఆరోగ్య పరిస్థితులు బాగోగులు నువ్వు కనుక్కుంటావు, వాళ్ళ విషయంలో నువ్వు చాలా శ్రద్ధ తీసుకుంటావు. ఇలాంటి పని నువ్వు చేస్తే నువ్వు విశ్వాసం అనడానికి ఒక గుర్తు. అలాంటి పనుల మీద తిరుగుతున్న వారిని నువ్వు శ్రద్ధ కలిగి ఉంటే నువ్వు విశ్వాసం అనడానికి గుర్తు. ప్రార్థనలో సువార్తలో తిరుగుతున్న వారికి వాళ్ళ అలసట కలిగి ఉన్నప్పుడు కనీసం వాళ్ళకి సహాయం చేయాలన్న మనసు నీకు రాకపోతే నువ్వు విశ్వాసం కాదు, అవిశ్వాసం అని గుర్తు. అందుకే యోహాను గారు అంటున్నారు, నువ్వు విశ్వాసమే, అందుకే నువ్వు చేసావు. అన్యజనుల వల్ల ఏమి తీసుకోలేరు, తీసుకోలేరు. అందుకే సంచార జీవులుగా ఉన్న వారిని, తిరుగుతున్న వారి వారి అవసరాల కొరకు నువ్వే అర్థం చేసుకుని వాళ్ళని ఇంటర్న చేసుకుని దేవునికి తగినట్టుగా నువ్వు వారికి మర్యాద చేసావంటే నువ్వు ఎవరికి గౌరవం తెచ్చావో తెలుసా? దేవునికి గౌరవం తెచ్చావు. దేవా, ఇలాంటి బిడ్డను మా కొరకు పంపించావని నేను చూసినప్పుడల్లా ఎవరిని స్తుతిస్తారు? దేవుని స్తుతిస్తారు. గాయు, నిన్ను బట్టి దేవుని ప్రైజ్ చేస్తున్నారయ్యా, నిన్ను బట్టి దేవుని పొగుడుతున్నారయ్యా, నీ పరిచర్ని బట్టి దేవుని పొగుడుతున్నారా. అంతే కదండి. ఆ టైంకి భోజనం లేక, వసతులు లేక, అవసరాలు తీరకున్న వారికి సడన్గా ఒక విశ్వాసం వచ్చి, బ్రదర్ నేను ఉన్నాను మా ఇంటికి రండి అనగానే మనం టక్కుమని ఎవరు గుర్తొస్తారు చెప్పండి? దేవా, నువ్వు పంపితే వచ్చినవాడు, నువ్వు పంపితే వచ్చినవాడు, నువ్వు పంపితే వచ్చినవాడు కనుక ఎంత ప్రేమ మాకు చూపిస్తున్నాడు. ముఖ్యం ఏంటో తెలియదు, ముఖం ఏంటో తెలియదు, మేమెవరమో తెలియదు, ఆయన ఎవరో మాకు తెలియదు, కానీ కేవలం వాక్యం చెప్తున్నాను, మమ్మల్ని ఎంత ఎలా మమ్మల్ని ప్రేమిస్తున్నాడంటే నువ్వు పంపిస్తే వచ్చినవాడు. నాకు అర్థమవుతుంది ప్రభు. కొన్ని ఏరియాస్కి సువార్తకు వెళ్తున్నప్పుడు నిజంగా వాళ్ళు ఎవరో కూడా తెలియదు, వాళ్ళు చాలా పెద్ద సొసైటీలో పెద్ద పెద్ద ఎంప్లాయీస్.
మన ఏరియాకు కూడా మన సంఘాలకు వస్తుంటారు అప్పుడప్పుడు. చాలామంది సొసైటీలో పేరున్న వాళ్ళు వచ్చి వెళ్ళిపోతున్నారు మన సంఘాలకి. ఆ మీటింగ్స్కి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఇచ్చే గౌరవం చూస్తున్నప్పుడు ఆశ్చర్యం అవుతుంది. వాళ్ళు పెద్ద ఆఫీసర్లు, ఆఫీసర్లు మనం వాళ్ళ ఇంటికి వెళ్తే లేచి నిలబడుతుంటారు. నాకు ఆశ్చర్యం వస్తుంది, మీరు లేస్తారు ఎందుకు సార్ కూర్చోండి అంటే, లేదు సార్ నేను సార్ నవ్వచ్చు కానీ మీరు మాకు సార్ అన్నప్పుడు నాకు సిగ్గేసి నవ్వాలో తినాలో అర్థమవుతుంది, నాకు ఆ ముద్ద దిగదు. ఎందుకంటే వాళ్ళంత గౌరవం ఇవ్వడానికి వాళ్ళ సొసైటీలో చాలా ఉన్నతమైన అధికారులు. వాళ్ళు మనకంత వెయిట్ ఎందుకు ఇస్తున్నారంటే మనం గొప్పోళ్ళు అని కాదు, మనం మేధావులు అని కాదు, మనం ఏదో అందగాళ్ళు అని కాదు, మనం బలవంతులు అని కాదు. దేని మీద ఇస్తున్నారు చెప్పండి? సత్యం చెప్పే సువార్థికులు. వాళ్ళు చూసినప్పుడు అనిపిస్తుంది, దేవా ఎంత ఆనర్ చేస్తున్నాం ప్రభు మమ్మల్ని, ఈ పనికి రాని పల్లెటూరు వాళ్ళని, ఎన్నిక లేని మమ్మల్ని ఇలాంటి అధికార ఇళ్లల్లో కూర్చోబెట్టి వాళ్ళ మా ఎదుట చేతులు కట్టుకుని నిలబడడం ఏంటి, మాకు ఆశ్చర్యం వేస్తున్న ప్రభు అని మనం ఎవరిని ప్రయత్నం చేస్తాం చెప్పండి? దేవుణ్ణి. ఇలా నువ్వే పంపించావు మా దగ్గరికి. యోహాను కూడా అదే అంటున్నాడు, నువ్వు దేవునికి తగినట్టుగా నువ్వు చేసావు సువార్త, నువ్వు దేవునికి తగినట్టుగా చేసావు. అందుకే యోహాను మాట్లాడుతూ, నాయన నీ విషయాల గురించి నేను విన్నప్పుడు నేను ఎంత ఆశ్చర్యపోయినా, ఎంత ఆనందం కలిగిందో, ఎంత ఆనందం కలిగిందో. సత్యానికి తగినట్టుగా నువ్వు నడుస్తూ మనం సత్యానికి సహ సహాయకులు మగినట్లు అట్టి వారికి ఉపచార చేయబద్దులమై ఉన్నాం. ఇప్పుడు చెప్పండి, సత్యానికి సహకరించడం అంటే ఏంటి చెప్పండి? సహాయం చేయడం అంటే సత్యానికి. రాత్రి మీటింగ్ జరిగింది, నేను చెప్తున్నాను వాక్యం. నేను వాక్యం చెప్తున్నప్పుడు నా సత్య సంబంధమైన బోధలో నీకు పాలు పంపులు ఉండాలంటే డయాస్ పై నేను నేనుంటే డయాస్ కింద చాలా వర్కులు ఉంటాయి. ఆ వర్కుల్లో నువ్వు సహకరిస్తే ఎవరికి సహాయం చేసినట్టు తెలుసా? సత్యానికే సపోర్ట్ ఇచ్చినట్టు. లేదు నేను తెల్ల సొక్క వేసి తిరుగుతాను, ఇలాంటి గ్రౌండ్ గ్రౌండ్ వర్కులు చేయను, అంతా మన క్లాసిక్ ఎమ్మెల్యే ఫ్యామిలీ అంటే ఎమ్మెల్యేకి నీకు అసెంబ్లీలో ఉన్న స్థానం సంఘంలో ఉండదు, గుర్తుపెట్టుకో. అడుగుతున్నాను, వారం రోజుల నుంచి పని జరుగుతుంది, వచ్చిన వాళ్ళు కొందరు, ఎగ్గొట్టిన వాళ్ళు కొందరు అన్నది ఎవరు అన్నది నాకు తెలియదు, దేవుడు తెలుసు. రాత్రి అంత బాగు చేస్తున్నాడు, మిరాకిల్ కదండి. ఇక్కడ వర్షం, అక్కడ వర్షం, ఇక్కడ వర్షం, ఈ సెంటర్లో వర్షం, కళ్యాణ మండపం పక్కన వర్షం, ఇక్కడ ఇక్కడ వర్షం, N C C background back side అక్కడ వర్షం, ఇక్కడ వర్షం, ఎంత వర్షం, అంతా వర్షం. ఇశ్రాయేలు మీద మేఘం దిగినట్టు ఇక్కడ మాత్రం పొడిబారిన మేఘం ఉంది. మనకి ఈ మిరాకిల్ ఈవెంట్లో నీకు పాలు పంపులు ఉన్నాయా? ఎమ్మెల్యే గారిలాగా తిరిగావా అని దేవుడు అడిగితే ఏం చెప్తావు? తిన్న కంచం దీవు, కనీసం సహకరించు, అక్కడ వంట వార్త కనీసం వడ్డించే దగ్గర ఉన్నావా, జేబులో చేయనట్టు తిరిగావా అని అడగడా దేవుడు? సత్యానికి సహాయం చేయడం అంటే నేను వాక్యం చెప్పినప్పుడు వెంటనే రెఫరెన్స్ తీసి చదవడం కాదు, గుర్తుపెట్టుకో. సత్యానికి సహాయం చేయడం అంటే జేబులో చేయలేట్టు తిరగడం కాదు. పని ఉంది ఇక్కడ, ఆ తుప్పలు కొడతావో, బరకాలు తీస్తావో, ఆ డయాస్ అలంకరిస్తావో, లేకపోతే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండలో పడి తిరుగుతూ వచ్చేపోయి వాళ్ళ అడ్రస్లు కొనుక్కుని ఇలా వెళ్ళండి, ఇలా రండి, మీకు ఏమన్నా ఇబ్బంది అయితే మేము దింపుతామని ఇలాంటివి ఏమన్నా వాకప్ చేసావా? సత్యానికి సపోర్ట్ ఇవ్వడం అంటే ఏంటి? ఒకడు చెప్పేవాడు ఉంటే వాడు వెనకాల అన్నా మీరు చెప్పండి మిగిలిన వర్క్లు మేము చూసుకుంటాం అంటే, అన్నా నువ్వు రాకపోతే మేము ఏం చేయమంటే నువ్వు ఎవడో నువ్వు సపోర్ట్ కూడా కాదు, గాలి తీసేసేవాడు నువ్వు.
నేను అడుగుతున్నాను, నువ్వు మీ చేయండి, మీ పని మీరు చేయండి, ఈ పనులన్నీ మేము చూసుకుంటాం, మీరు అక్కడ ఉండండి. ఇవ్వగలవా సపోర్టు? పరిగెట్టే వాడికి భుజం తట్టి మేము ఉన్నాం, వెనక తిరిగి చూడకు, నువ్వు పరిగెట్టు మేము చూసుకుంటాం అన్నవాడు ఉంటే వాడు రన్నింగ్ ట్రాక్ ఇంకా బాగుంటుందా బాగోదు చెప్పండి. నువ్వు పరిగెట్టుకు, మేము కూడా పరిగెట్టలేకపోతున్నాం, ఇంక ఎంతకాలం మమ్మల్ని ఎలా పరిగెట్టేస్తాం, మాకు పొట్లకాడ పెరిగిపోయి అంటే ఇంక నువ్వు పరిగెట్టవు, వాడిని పరిగెట్టనివ్వు. ఇంకా ఇంకా మీటింగ్ అంటావు, నువ్వు ఏం మాకు కనబడవు కనీసం అన్నారు అనుకోండి, ఇంకంతే గాలిపోయినట్టే. నీకు ఈ ఒక్క మీటింగే చెప్పండి, మనకు తెల్లారితే మీటింగ్, అన్ని మీటింగ్స్ నడుతున్నాను అన్నా లే సహోదరులారా మీరు ఈ పని మీద ఉండండి, మేము ఈ పనుల మీద ఉంటామని ఎప్పుడైతే గాయు లాంటి స్టాండింగ్ తీసుకునే మనుషులు సంఘంలో ఉంటారో, ఇలాంటి ఈవెంట్ నడుతున్నాను. వరుస బాగుంటేనే, ఎంత ఒత్తిడి ఉంటేనే, పరిస్థితులు ప్రతికూలంగా ఉంటేనే ఎంతమంది వచ్చారు రాత్రి. ఈవెంట్స్ కంటిన్యూ మనం చేస్తే మీరు ఎక్స్పెక్ట్ చేయండి, ఈవెంట్స్ కంటిన్యూ చేస్తే కాకినాడలో ఉన్న క్రిస్టియానిటీ ఒక రోజు వచ్చి ఇక్కడ కూర్చుంటుంది, కూర్చొని చెప్పండి. అలా కూర్చోవాలంటే టీం వర్క్ ఉండాలో అదే చెప్పండి. అలా కూర్చోవాలంటే ఎవరి పని వాళ్ళ బాధ్యతగా చేయాలో అదే చెప్పండి. గాయి లాంటి వారు మళ్ళీ పుట్టాలో అదే చెప్పండి. గాయి లాంటి వారు స్టాండింగ్ తీసుకుంటే కానీ ఇలాంటి కార్యాలు జరుగుతాయి చెప్పండి. అందుకే యథార్థంగా కష్టపడతారు. మనలో ఎవరు సోమరులు లేరు కానీ ఆ విషయం నాకు తెలుసు. కష్టపడతారు, పని చేసే కొద్ది హుషారుగా చేసేవాళ్ళు ఉన్నారు. దేవుని పని అనగానే అన్నీ మానుకుని, కూలి పనులు కూడా మానుకుని చేసేవాళ్ళు ఉన్నారు. అందుకే రాత్రి ఈవెంట్ నిస్వార్థంగా చేసింది కనుకే ప్రకృతిని కూడా దేవుడు మనకి చెప్పండి అనుకూలంగా మలిచేస్తాడు. అందుకే యోహాను పర్టికులర్గా విషయం రాస్తున్నాడు. సత్యం చెప్పండి, సత్యం చెప్పే వాళ్ళకి సహకరించండి. సత్యం చెప్పేవారికి ధన సహాయం చేస్తారో, దేహ సహాయం చేస్తారో, చేతి సహాయం చేస్తారో, మీ కష్టము మీ నాలెడ్జ్ ఏది ఇస్తారో, ఏది ఇవ్వాలనుకుంటున్నారో ఇవ్వండి. వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి. వాళ్ళు ఇంకా బాగా సువార్తని చెప్పండి విస్తరింపజేస్తూ తిరుగుతూ తిరుగుతూ సంచరిస్తారు. ఆ సత్యం చెబుతున్న వాళ్ళ యొక్క జీవితంలో సహకరిస్తున్న మీకు కూడా చెప్పండి పాలు భాగస్తున్న దేవుడు చేస్తాడు.